నమస్తే వెల్కమ్ టుఎస్ తెలుగు నేడు తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తలపెట్టిన న్యాయ సాధన సభను విజయవంతం చేయడానికి మదనపల్లి నియోజకవర్గ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తరలి వెళ్లారు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మెట్రో కాంప్లెక్స్ టీటీడీ కళ్యాణ మండపం సంత రోడ్డు మీదుగా బెంగళూరు బస్టాండ్ వద్ద గురించి చేరుకుని బాణసంచ కాల్చారు అనంతరం తిరుపతి బయలుదేరి వెళ్లారు భారీ ఎత్తున తిరుపతిలో జరుగుతున్న రాష్ట్ర న్యాయ పోరాట సభకు తిరుమల ముఖ్య అతిథిగా వస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తున్న తిరుపతిలో ఆ పెద్ద ప్రోగ్రాంకు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధించుకోవడానికి న్యాయ పోరాట సాధన సమితి సభ జరుగుతూ ఉంది దానికి మదనపల్లి నుంచి భారీ ఎత్తున మేము దాదాపు వెయ్యి మంది దాకా ఇక్కడ నుంచి ఓ పది బస్సులు పదైదు కార్ల దాకా తీసుకెళ్లి జనాలు ఎక్కువగా పోతాండాం కాబట్టి తిరుపతిలో జరుగుతున్న న్యాయ పోరాట సాధన సమితి ద్వారా సభ ద్వారా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సాధించుకుంటాం అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది పది సంవత్సరాలకు ముందు ఎక్కడైతే మోడీ గారు వాగ్దానం చేశారో ఇక్కడి నుంచి మేము ప్రత్యేక హోదా ఇస్తామని పది సంవత్సరాల తర్వాత ఇప్పటిక్కడ ఇవ్వలేదు అదే స్థానం నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాగ్దానం తిరిగి చేస్తూ ఉంది ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే దేశం మొత్తంలో మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా మీద ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ సభకు ఈరోజు వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నారు